ఇవి అసలైన డబ్బులు అనమాట. అంటే 500 నోట్లు ఎక్కువ. ఏదైనా ఇంతో మాత్రం యూజ్ఫుల్ అయ్యేదే చేస్తానండి కంపల్సరీ. హలో అండి, ఈరోజు మా వారికి తెలియని విషయం మీతో చెప్పాలనుకుంటున్నానండి. ఎందుకంటే మా వారికి కూడా తెలియదు ఆ విషయము. ఈ వీడియో చూస్తేనే తెలుస్తుంది కంపల్సరీ. నేను కూడా ఏదో రోజు చెప్తాను కంపల్సరీ. ముందుగా అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు అండి. ఈ శ్రావణ మాసం వస్తే ప్రతి ఆడవారికి నగలు చీరలు కొనుక్కోవాలనిపిస్తుంది కదా. ఎంత తల్లికి సమర్పించుకున్నా మన ఇష్టంగా కొనుక్కొని మనమే ధరించుకుంటాం కాబట్టి నేనైతే కిందటి శ్రావణ మాసంలో స్టార్ట్ చేసిన సేవింగ్ ఈ శ్రావణ మాసం వరకు ఎంత అయిందని కౌంట్ చేయలేదండి ఇప్పటి వరకు. మా వారికి కూడా తెలీదు నేను సేవింగ్ చేశాననేసి. ఆ సేవింగ్ అమౌంట్ని కలెక్ట్ చేసి ఎంత అయింది దాన్ని బట్టి ఏదైనా వస్తువు కొనుక్కోవాలా ఏదైనా కొనుక్కోవాలా అనేది చూపిస్తాను. ఏది కొనుక్కున్నాను అనేది కూడా చూపిస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూస్తే నేనేం కొనుక్కున్నాను, అది ఎంత అమౌంట్ దాచుకున్నాను, ఎక్కడెక్కడ దాచుకున్నాను అనేది చూపిస్తాను. ఇప్పుడైతే మనం అమౌంట్ ఎక్కడ దాచానని చూపిస్తాను. ఎక్కువగా ఆ డబ్బులు ఎక్కడి నుండి సేవింగ్ చేస్తామండి, మా వారు ఇస్తేనే ఆ డబ్బుల్లో ఒక 500 ఇస్తే 100 రూపాయలు అందులోకి వెళ్ళిపోతుంది, 400 ఇందులో ఉంటుంది. ఆ ముందుగా నేను ఎప్పుడూ సేవింగ్ చేస్తానని కూడా ఆ విషయం మా వారికి తెలుసు. ఎప్పుడైనా మా వారు ఇబ్బందులా అనిపిస్తుంది, ఇంట్లో కొద్దిగా కష్టంగా అనిపిస్తుంది అన్నప్పుడు ఆ savings నుండి బయటికి తీస్తూ ఉంటాను అనమాట. ఈసారి అయితే ఇప్పటికి వరకు అమౌంట్ ఉందనే విషయం కూడా చెప్పలేదు. ఆ అమౌంట్ ఎంత అయిందనేది చూపిస్తాను పదండి, ఎక్కడ దాచాననేది చూపిస్తాను, సరేనా? చూపిస్తాను పదండి. ఇదైతే నా బ్యాగ్, ఇదైతే మా వారిది పిల్లల బ్యాగ్ అనమాట. వాళ్ళది ముగ్గురు కలిస్తే ఒక బ్యాగు, నాది ఒక్కదానిదే ఒక బ్యాగ్ అనమాట. బ్యాగులు ఎందుకున్నాయి, బీరువాలు అర్మాలాలు లేవు అనుకోకండి. మేము పోస్టింగ్ వచ్చినప్పుడు ఇబ్బంది అవుతుందని ఇలాంటి బ్యాగ్సే క్యారీ చేస్తుంటాం, ఇలాంటి బాక్సులు క్యారీ చేస్తుంటాం అనమాట. మన సామ్రాజ్యంలో ఏమేమి ఉన్నాయో చూపిస్తాను. ఇవన్నీ నా డ్రెస్సులు అనమాట. చిన్ని చిన్ని బుడ్డి బుడ్డివి తెచ్చుకుంటాము, ఎక్కువ నగలు కూడా క్యారీ చేయము. ఎక్కడున్నాయో చూపిస్తాను. మన పర్సులు ఎక్కడ ఉన్నాయి, అదిగోండి ఒకటి బయటపడింది. ఇదొక పర్సు, ఉంటాయి నాకు తెలిసినవే. ఇదొక పర్సు. అన్నీ ఒక దగ్గర పెడితే దొరికిపోయింది అనుకో ఆ పర్స. ఆ పర్సులోని అమౌంట్ ఎంతో కొంతే దొరుకుతుంది కదా, మా ఆయనకి ఎక్కువ దొరకదు కదా అనే థాట్ మీద 3 పర్సులు పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా చాలా ఒక కవర్ కూడా పెట్టేశాను. ఇంకా ఈ మూడైతే మూడిట్లో ఎంత అమౌంట్ ఉన్నదో చూపిస్తాను పదండి. ఇప్పుడైతే కూర్చుడిపోయాం, కచేరీ అయితే స్టార్ట్ చేసేద్దాం. మంచిగా క్లాత్ వేసుకుందాం, డబ్బులు లెక్కెట్టాలి కదా.
అది ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకండి. అంటే ఒక నెలకి ఇంత అమౌంట్ ఇచ్చారనుకో, నాకు ఒక 5,000 ఇచ్చారనుకో, 5,000లో ఒక 500 దగ్గర 100 రూపాయలు తీసుకోండి, అలా కౌంట్ చేసుకోండి, సరేనా? అప్పుడప్పుడు అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు ఎక్కువ కౌంట్ పెరుగుతుందనమాట. వాళ్ళు ఎంతో కొంత చేతిలో చేత పెడతారు కాబట్టి అప్పుడు కౌంటింగ్ పెరుగుతుందనమాట. అంతేని ఎక్కువ ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవద్దు. ఇప్పుడు ఎంత అమౌంట్ ఉందంటే చూసేద్దాం మనం. 3 పర్సులు అయితే ఇక్కడ ఉన్నాయి. మా బుల్లిగాడు చిన్నగాడు, వీడికి ఏం తెలియదు కాబట్టి చూసేస్తున్నాడు. ఆ డాడీ కూడా చెప్పండి, చెప్తావా? కరెంట్ అయితే పోయింది. ఇప్పుడైతే మనం డబ్బులు లెక్కెడదాం. పైసలు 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 ఎంత మటం వచ్చిందో. ఏదైనా డబ్బులు సేవింగ్ చేసినప్పుడు ఆ కిక్కే వేరండి. ఫస్ట్ ఇదే ఇంత స్టార్ట్ చేద్దాం. చిన్న పర్స్. ఈ పర్స్ అనేది మ్యాక్సిమం మా వారికి కూడా తెలుసు. ఎందుకంటే ఏదైతే అందులో డబ్బులు తీస్తున్నామంటే నేను అంటూ ఉంటాను, హే అందులో 500 పెట్టానులే తర్వాత ఖర్చు పనికి వస్తాయి అనేసి అని అంటూ ఉంటాను. ఈ పర్స్ అయితే చిల్లర ఉంటుంది మ్యాక్సిమం దీంట్లోన. అంటే అలాని 500 100 రూపాయలు తీస్తానంటే 100 రూపాయలే పెడతాను అనుకోకండి. 500 ఇచ్చారనుకో, ఒక 1000 రూపాయలు ఇచ్చారనుకో, అందులో 100 100 కలెక్ట్ చేస్తానా, ఆ 400 తీసి అందులో పెట్టేసి 500 నోటు ఎక్కి లోన పెట్టేస్తాను అనమాట. అలాగా 100 అవ్వచ్చు, 200 అవ్వచ్చు, ఎంత అవ్వచ్చు. ఇవైతే 200, ఇవి 200 నోట్లు 4 ఉన్నాయి. 4 ఉంటాయి. ఇంకొకటి ఉంది. ఇదైతే 1000 రూపాయలు, 1000 రూపాయలు, 1000, ఇది ఒక 1000, 2, ఇదైతే 2000. మొత్తం అమౌంట్ కిందనే వేసేద్దామండి, అన్నీ ఇలా వేసేదానికన్నా. చూడండి, ఇవి అసలైన డబ్బులు అనమాట. అంటే 500 నోట్లు ఎక్కువ తీసి దాసినవి అనమాట ఇవి. ఇదైతే ఇవి మా వారికి కూడా తెలుసు మ్యాక్సిమం ఈ డబ్బులు ఉన్నాయి అనేసి, కానీ ఇంత అని ఎప్పుడూ తెలీదు. ఇవి ఇంకా ఇంటి ముందు మందు కచారు పెట్టేస్తాం కాబట్టి ఎంత ఉందో లెక్క పెట్టేసుకుందాం. 1 2 1000 రూపాయలు. ఏదైనా ఆడవారు సేవింగ్ చేసింది ఎవరి కోసం అండి? వాళ్ళ కోసమే కదా. ఎంత సేవింగ్ చేయాలనుకున్నా ఎంత సేవింగ్ చేస్తే ఆడవాళ్ళు అంత బెటర్ అండి, నేను నమ్ముతాను. ఇప్పుడైతే ఈ డబ్బులు ఉన్న ఇప్పుడు శ్రావణ మాసానికి బంగారానికి అనే కాదు, బంగారం చీరలనే కాదు, గబుక్కున మనకు కష్టం వచ్చిందనుకో, పిల్లలకు కానీ మనకు కానీ తల్లిదండ్రులు కానీ మామయ్య అత్తయ్యలకు కానీ కష్టం వచ్చిందనుకో, అప్పుడు కానీ ఈ డబ్బులు ఇప్పుడు ఎప్పుడు ఏటీఎంలు అంటే డబ్బులు ఉంటాయని అనుకోలేము కదండి. చేతిలో ఈ savings అనేవి అప్పటికప్పుడు యూజ్ అవుతాయి అన్నమాట. నిజంగా చాలాసార్లు ఫేస్ చేశాను. ఇది ఎక్కడ నేను నేర్చుకున్నానంటే మా అమ్మ కంపల్సరీ అండి. మా డాడీ ఎక్కువగా సేవ్ అంటే మా అమ్మ మమ్మల్ని బాగా చూసుకునేదండి. నిజం చెప్తున్నాను, మా డాడీ చూసుకునేవాడు కాదనట్లేదు, కానీ మా అమ్మ ప్రతీది ఇప్పుడు మా డాడీ కరెక్ట్గా ఖర్చుకు తగ్గట్టు 100 రూపాయలు అంటే 100 రూపాయలు, 500 అంటే 500 ఇచ్చేవాడు. కానీ ఆడవారికి, మాకు ఆడపిల్లలం కదండి, ఒక బొట్లు, ఒక గాజులు ఎక్స్ట్రా ఎక్స్ట్రా కొనుక్కుంటూ ఉంటాము. ఆ కొనుక్కోదానికి ఎక్కడి నుండి ఎవరికి అడుగుతాము, అడగలేం కదా. అలా అనేసి మా అమ్మ సేవింగ్ చేసిన డబ్బుల్లో ఇదమ్మా ఇది కొనుక్కో, ఇదమ్మా ఇది కొనుక్కో, ప్రతిదీ ఆడవారు మేమైతే ఇద్దరం ఆడపిల్లలు మా అమ్మకి. అలా సేవింగ్ చేసిన డబ్బులు మాకు ఇచ్చి మా ఖర్చులకు కానీ ప్రతిదీ డాడీకి చెప్పుకోలేము కదా. కాబట్టి ఆ సేవింగ్ చేసిన డబ్బులు మాకు ఇచ్చి మేము ఖర్చు పెట్టుకునే వాళ్ళము. ఆ సేవింగ్సే నాకు కూడా వచ్చిందండి. ఎప్పుడైనా మా వారికి గబుక్కున అప్పుడు కింద నెల అనేది చేతన్కి మా పెద్దోడికి అనేది ఫీజు కట్టాలనేసి అప్పటికప్పుడు ఊరు నుండి వచ్చామన్నమాట. ఊరు నుండి వచ్చేటప్పుడు డబ్బులు లేవు, చాలా ఇబ్బందిగా ఉన్నాము. 500 ఖర్చు పెట్టాలంటే భయం వేసేసింది, ఎక్కడి నుండి తెస్తామనేసి. అప్పుడు ఫీజు కట్టాలి 10,000. అప్పుడు నేను ఆ సేవింగ్స్లో నుండి 10,000 అనమాట. ఇలా ఫీజు కట్టాలి అడుగుతున్నారు, ప్రెజర్ పెడుతున్నారు అని అంటే ఇందులో నేను దాచుకున్న 10,000 ఇచ్చేసరికి అతను ఎంత ఆనందపడిపోయాడు అంటే, నువ్వు దాచేసావే అది చేస్తావని అని కొందరు అంటారు. కానీ మా వారు మాత్రం నువ్వు ఇలా సేవింగ్ చేయడం వల్లే కదా ఈ డబ్బులు మాకు మిగిలాయి, హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. ఆ కష్టం కూడా తెలియదు. అందుకొంచే ఎప్పుడైనా కష్టంలో మనకి అని ప్రతి చోట్ల డబ్బులు ఎవ్వరు ఇవ్వరు. ఆడవారు కంపల్సరీ ఉప్పుల డబ్బులు పప్పుల డబ్బాలు అంట డబ్బులు సేవింగ్ చేస్తూ ఉండండి, చాలా యూస్ఫుల్. మనమేంటి ఎవరికి ఇచ్చాము ఆ డబ్బులు మన కోసమే ఉంటాయి కాబట్టి మనం ఎప్పుడూ సేవింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఎంత అమౌంట్ అయ్యిందో నేను లెక్క పెడతాను. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24. ఇది ఒక 1000 రూపాయలు ఉండొచ్చండి మ్యాక్సిమం, ఎందుకంటే 5 నోట్లు ఉన్నాయి 1000 రూపాయలు. ఇది మొత్తం 26,000 అయ్యింది. ఓ ఇక్కడ ఇందులో ఉన్నాయండి ఇంకా 26,000.
ఇది 25,000 కదా, ఇది 26,000, 1000 రూపాయలు. 26,000 రూపాయలు చేశాను అన్నమాట కిందటి శ్రావణ మాసంలో స్టార్ట్ చేసి ఈ శ్రావణ మాసం వరకు. ఇందులో కొద్దిగా ఖర్చులకి మా చేతన్ పెద్దోడికి అనమాట ఫీజు కట్టడానికి కూడా 10,000 తీసేసాను. అప్పుడు ఇబ్బందిలో ఉన్నాం కాబట్టి అన్నీ మనం కాదు కాబట్టి ఎవరి దగ్గర అప్పు ఆడేదానికంటే ఇలా సేవింగ్ చేసి ఇద్దామనేసి 10,000 ఇచ్చాను. ఆ 10,000 ఉంటే ఇప్పటికి 36,000 అయ్యి ఉంటే ఇప్పుడైతే 26,000. ఈ 26,000తో నేను ఏమి కొన్నాను, ఏ బంగారం కొన్నాను, ఏ ఖర్చు చేశాను అనేది ఏదైనా ఇంతో మాత్రం యూజ్ఫుల్ అయ్యేదే చేస్తానండి కంపల్సరీ. అంటే చెత్త చెత్తగా అంటే ఈ డబ్బులతో అనవసరమైన ఖర్చులు అయితే పెట్టను. ఏదైనా దేవుడి కోసమైనా ఖర్చు పెడతాను, ఏదైనా మా అవసరాల కోసం అయితే ఖర్చు పెడతాను. ఓకేనా? వీడియోని ఇక్కడ వరకు చూసారు, నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మోర్ కావాలంటే సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇన్ని డబ్బులు, ఇన్ని పైసలు కనిపిస్తుంటే ఎంత ఆనందం అనిపించేస్తుంది. చాలా రోజులు చేతులు డబ్బులు. లక్ష్మీదేవి కరెంట్ వచ్చింది. ఇప్పటివరకు అయితే కరెంట్ కూడా లేదండి. ఒక పర్సులో అయితే పెట్టేస్తున్నాను, దాచుకోవాలి.
వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి ఏం కొన్నానన్నది నెక్స్ట్ వీడియోలో పెడతాను. బాయ్.